Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాజస్థాన్ స్పెషల్ బర్వా మిర్చికే అచార్. ఈ సీజన్లో పండు మిరపకాయలు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మిరపకాయలను కొని తెచ్చుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవునా నిల్వ ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా క్విక్గా టేస్టీగా పెట్టేసుకోవచ్చు. కేవలం 5 నిమిషాల టైంలోనే ఈ పచ్చడిని అయితే పెట్టేసుకోవచ్చు. ఓన్లీ ఊరడానికి మాత్రమే ఒక 3 డేస్ అనేది టైం పడుతుంది. దీన్నే మనం వచ్చేసి Stuffed Red Chilli Pickle అని కానీ పిలవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పండు మిరపకాయల స్టఫ్డ్ నిలువ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు పండు మిరపకాయలని తీసుకున్నాను. నేను వచ్చేసి ఈ పచ్చడి కోసం ముందుగానే పండు మిరపకాయలని నీట్గా వాష్ చేసేసి తడి మొత్తం ఆరిపోయే వరకు ఆరబెట్టి పెట్టేసుకున్నాను. మనము నార్మల్ వాటర్తోనే ఒక 2 సార్లు వాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా వాష్ చేసుకొని తడి ఆరిపోయిన తర్వాత వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఘాట్లాగా పెట్టుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల స్టఫింగ్ అనేది లోపలికి ఈజీగా పెట్టుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పండు మిరపకాయలని కానీ మధ్యలోకి ఘాట్లు పెట్టేసి తీసుకుందాం. ఈ లోపల మనం వచ్చేసి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ వరకు పసుపు, ఒక 1 స్పూన్ వరకు కారం, అలాగే ఒక 3 స్పూన్ల వరకు ఆవాల పిండిని తీసుకుంటున్నాను. నేను వచ్చేసి 3 మ్యాంగో వాళ్ళది రాయి పౌడర్ తీసుకుంటున్నాను. మీరు కావాలైతే ఆవాలను తీసుకొని కాసేపు ఎండలో పెట్టేసి పౌడర్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఆవాలని కాస్త డ్రై రోస్ట్ చేసేసి దాన్ని కానీ పౌడర్ కింద ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ 3 మ్యాంగో వాళ్ళది ప్రోడక్ట్స్ బాగుంటాయి అన్నట్టు ఒకసారి వాడి చూద్దాం అన్నట్టు వాడుతున్నాను. ఈ ఆవాల పొడి వచ్చేసి ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకోండి. ఇది వచ్చేసి పచ్చడికి మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని తీసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పావు కేజీ పండుమిర్చికి ఈ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. దీంతో పాటుగా డ్రై మ్యాంగో పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీరు కావాలైతే ఈ మ్యాంగో పౌడర్ని 1 స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయని తీసుకొని దాంట్లో నుంచి జ్యూస్ని తీసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా 1 స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని తీసుకొని లాస్ట్లో ఇంకొక స్పూన్ కానీ యాడ్ చేసుకున్నాను. అందుకే టోటల్గా 2 స్పూన్లు వాడాము. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పించ్ వరకు ఇంగువను కానీ వేసుకోండి. దీంతో మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. వచ్చేసి ఇక్కడ ఇంకొక స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ముందుగానే టోటల్గా మనము 2 స్పూన్స్ వరకు ఆమ్చూర్ పౌడర్ని వాడామని. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి అన్నట్టు 2 స్పూన్ల వరకు పంచదారని తీసుకోండి. ఈ విధంగా పంచదారని కానీ యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఉప్పు, కారం, పులుపు, అలాగే ఆవాల పిండి వల్ల కొంచెం చేదు అనేది వస్తుంది. అన్ని టేస్ట్లు కానీ బ్యాలెన్స్ అవుతాయి.
ఈ విధంగా మెజర్ చేసి తీసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి ఆయిల్ని వేడి చేసేసి తీసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిలోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. ఈ మెంతులు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోవద్దు అనమాట. మాడిపోతే టేస్ట్ అనేది అంత బాగోదు. ఈ విధంగా మెంతుల్ని వేసుకొని స్టఫ్డ్ పండుమిర్చి పచ్చడి పెట్టుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారు కదా, మెంతులు కాస్త ఫ్రై అయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఆయిల్ ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి మెంతులు అనేది చక్కగా ఫ్రై అయిపోతాయి. మరి మాడిపోతేను టేస్ట్ బాగుండదు కాబట్టి ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసేయండి. ఈ పచ్చడిలో వేసుకోవడానికి ఆయిల్ అనేది కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్గా దీంట్లో మిక్స్ చేసుకుంటూ వేసేసుకోండి. నేను ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ని కానీ ఒకసారి కలిపేసి వేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడు వేసామంటే మనం ఇందులో పంచదార వేసుకున్నాం కదా, అది కరిగిపోయేసి మనకు పాకంలాగా తయారవుతుంది. కాబట్టి ఆయిల్ అనేది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కానీ ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పండు మిర్చిని తీసుకొని ఇట్లాగా మధ్యలోకి చీల్చినట్టుగా పట్టేసుకొని మీకు ఎంత స్టఫింగ్ అయితే వీలవుతుందో అంత స్టఫింగ్ని దీని లోపల ఫిల్ చేసేసి తీసుకోండి. ఇలా స్టఫ్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక్కొక్క పండు మిర్చిని తీసుకుంటూ ఎంత వీలైతే అంత స్టఫింగ్ని ఫిల్ చేసేసి మొత్తం కానీ ఆ ప్లేట్లోకి పెట్టేసుకోండి. చేసుకున్న ఈ స్టఫ్డ్ పండుమిర్చి మనము పెరుగన్నంలోకి సైడ్ డిష్ కింద తీసుకోవచ్చు. అంతేకాకుండా పప్పు, రసము వాటితో కానీ నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు ఏమైనా పరోటా సర్వ్ చేసుకుంటారు కదా, దాంతోపాటు కానీ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పండు మిర్చిల్లో కానీ స్టఫ్ని ఫిల్ చేసేసి రెడీగా పక్కకు పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత పండుమిర్చి చూడడానికి ఎంత కలర్ఫుల్గా తయారయ్యాయో. ఇప్పుడు దీనిపైన ఒక లిడ్ని క్లోజ్ చేసేసుకొని 3 రోజుల పాటు ఊరనివ్వండి. 3 రోజుల పాటు మధ్య మధ్యలో మీరు మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే పండుమిర్చి అన్నింటిలోకి కానీ మసాలాస్ బాగా పట్టేసి ఈ పండుమిర్చి మంచి టేస్టీగా జ్యూసీగా తయారవుతాయి. చూసారు కదా, 3 రోజుల తర్వాత చూసుకున్నట్లయితే పండుమిర్చిలో నుంచి ఆయిల్ అంతా కానీ బయటకు వచ్చేసింది. మసాలాస్ కానీ వీటికి చక్కగా పట్టేసాయి. ఈ మూడో రోజు మీరు హ్యాపీగా సర్వ్ చేసేసుకోవచ్చు. వచ్చేసి ఈ పచ్చడిని కొద్దిగానే చేశాను కదా, మీరు ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవునా హ్యాపీగా తినేయచ్చు. మనం స్టోర్ చేసుకున్న తర్వాత గరిటెలు అలాగే స్పూన్స్ ఏవైనా వాడతాం కదా పచ్చడిని తీసుకోవడానికి, అవి తడి ఏమాత్రం లేకుండా చూసుకున్నారంటే మీరు బయట పెట్టుకున్నా సరే సంవత్సరం నిల్వ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని మనం వచ్చేసి గాజు సీసాలోకి తీసేసుకుందాం. మీరు గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవునా మీకు ఎలాంటి స్మెల్ అనేది రాకుండా చాలా ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. మీరు ఒకవేళ ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నారంటే కొద్ది రోజులు అయ్యాక ప్లాస్టిక్ స్మెల్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది.
ఈ విధంగా మొత్తం పచ్చడిని గాజు సీసాలోకి తీసేసుకున్న తర్వాత ఈ మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అది పైనుంచి వేసుకోండి. మీరు కావాలైతే గరిటె సాయంతో కానీ పెట్టుకోవచ్చు. మనం తీసుకున్న బాటిల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి గరిటె సాయంతో పెట్టుకోవడం కష్టం కాబట్టి నేను చేత్తోనే పెట్టుకున్నాను. చేతులు అనేది తడి ఏమాత్రం లేకుండా చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సీజన్లో దొరికే పండు మిరపకాయలతో మనం ఎంత ఈజీగా పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి, ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.